ప్రతిష్టాత్మకమైన కాన్స్ చిత్రోత్సవంలో ప్రపంచవ్యాప్తంగా సినీ తారలు తమ అందమైన దుస్తులతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. భారతీయ నటీమణులు కూడా తమ ప్రత్యేక దుస్తులతో ఆకట్టుకున్నారు. 'ఎడింగ్టన్' సినిమా ప్రీమియర్లో చోటుచేసుకున్న హాస్య సంఘటన కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా జరిగే ఫిల్మ్ ఫెస్టివల్స్లో ఫ్రాన్స్లో జరిగే కాన్స్ చిత్రోత్సవాలకు అధిక ప్రాధాన్యం ఉంటుంది. అందుకే ఈ వేడుకల్లో పాల్గొనే తారలు ప్రత్యేక దుస్తుల్లో ప్రత్యక్షమై కనువిందు చేస్తుంటారు. ప్రస్తుతం జరుగుతున్న 78వ కాన్స్ చిత్రోత్సవాల్లో ఇప్పటికే పలువురు నటీమణులు అదిరేటి డ్రెస్సుల్లో ఆకట్టుకోగా, తాజాగా మరికొందరు రెడ్ కార్పెట్పై మెరిశారు. భారతదేశం నుంచి ఈ చిత్రోత్సవాల్లో పాల్గొన్న అనుష్కా సేన్ పర్పుల్ ఫ్రాక్లో కలర్ఫుల్గా కనిపించారు. దేవోం కే దేవ్, మహాదేవ్, బాలవీర్, ఝాన్సీ కీ రాణి తదితర షోస్లో నటించిన అనుష్కా సేన్ భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తూ నమస్తే అంటూ అక్కడున్న వారికి అభివాదం చేయడం దేశం పట్ల ఆమెకున్న గౌరవానికి నిదర్శనంగా నిలిచింది. ఇక ఈ చిత్రోత్సవాల్లో ప్రదర్శితం కానున్న అనుపమ్ ఖేర్ దర్శకత్వంలో రూపొందిన తన్వీ ది గ్రేట్లో నటించిన శుభాంగి దత్ మల్లెపువ్వుల తాజాదనాన్ని గుర్తు చేస్తూ తెల్లటి గౌనులో ఫ్రెష్గా కనిపించారు. అలాగే పలు పంజాబీ చిత్రాల్లోనూ, ఒక తెలుగు చిత్రం, పలు హిందీ సీరియల్స్, టీవీ షోస్లో నటించిన పారుల్ గులాటి నిజమైన జుట్టుతో తయారుచేసిన ఫ్రాక్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. Social media influencer Nancy Tyagi స్వయంగా తానే తయారుచేసుకున్న గౌనులో, మ్యూజిక్ సెన్సేషన్ ఆస్టా గిల్ బంగారు రంగు గౌనులో మెరిసిపోయారు. ఇంకా హాలీవుడ్ తారలు ఏంజెలినా జోలీ, ఎమ్మా స్టోన్ తదితరులు రెడ్ కార్పెట్పై I ఫీస్ట్గా నిలిచారు. American contemporary western film Eddington special premiere కాన్స్లో ఓ హైలైట్గా నిలిచింది. ఆరి ఆస్టర్ డైరెక్షన్లో Joaquin Phoenix, Pedro Pascal, Luke Grimes, Deirdre O'Connell, Michael Ward, Austin Butler, Emma Stone ప్రధానపాత్రలు పోషించారు. ఈ Eddington team red carpet walk చేసినప్పుడు ఓ గమ్మతైన సంఘటన చోటు చేసుకుంది. ఓ ఈగ ఎమ్మా స్టోన్ చుట్టూ తిరిగింది. ఆ ఈగను చూసి ఎమ్మా స్టోన్ కొన్ని సరదా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం, ఆమె పక్కనే ఉన్న పెడ్రో పాస్కల్, ఆస్టిన్ బట్లర్లు ఆ ఈగను తోలడం వంటివి వీక్షకులను అలరించాయి. అలాగే ఈ ప్రీమియర్ తర్వాత ఈ సినిమాకు 5 నిమిషాల స్టాండింగ్ ఒవేషన్ దక్కింది. ఈ మూవీ జూలై 18న అమెరికాలో విడుదల కానుంది. ఇక ఈ సినిమా ప్రీమియర్కు ఏంజెలినా జోలీ హాజరవ్వడం స్పెషల్ ఎట్రాక్షన్గా నిలిచింది. కాన్స్ చిత్రోత్సవం భారతీయ మరియు హాలీవుడ్ సినిమా తారలతో సందడిగా సాగుతోంది. ప్రత్యేక దుస్తులు, హాస్య సంఘటనలు మరియు అద్భుతమైన స్పందనలు ఈ వేడుకను మరింత ప్రత్యేకంగా చేశాయి.